శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. భగవంతుని అనుగ్రహం పొందాలంటే నీతివేత్తలకు, ధర్మాత్ములకు, సత్యవాదులకు, భయం లేనటువంటి వారికి జాతి వర్ణ భేదం లేకుండా లభిస్తుందని సూతపుత్రుడైన సంజయుని ద్వారా తెలుస్తుంది. మహాభారతంలో ధృతరాష్ట్రుని మంత్రి సంజయుడు యజమానికి మంచి సూచనలిస్తూ ఆయన హితాన్ని కోరాడు. కొన్ని సందర్భాలలో భయపడకుండా కటువుగా మాట్లాడాడు. పాండవులు రెండవసారి జూదంలో ఓడిపోయి వనవాసం చేస్తున్న కాలంలో దుర్యోధనుడు చేస్తున్నటువంటి అనుచిత కార్యాల పట్ల రాజు ముందు విమర్శించాడు. దుర్యోధను యొక్క దుర్మార్గాలను చూసి రాజా, మీ వంశము తప్పకుండా నాశనమవుతుందని భయం లేకుండా తెలియజేశాడు. దానితో పాటు ఏ పాపము చేయనటువంటి ప్రజలు కూడా నశిస్తారని హెచ్చరించాడు. భీష్మ ద్రోణ విదురాదులు చెప్పిన మాటను పెడచెవిన పెట్టి దుర్యోధనుడు ధర్మపరాయణులైన పాండవుల యొక్క ధర్మపత్ని అయిన ద్రౌపదిని అవమానించడము సహించలేక ధృతరాష్ట్రునితో అది సరైనది కాదని నిర్భయంగా చెప్పాడు. మామూలుగా యజమానికి అందరూ దాసులై ఉంటారు. కానీ సంజయుడు ఏనాడు కూడా జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎత్తి చూపుతూ భయపడకుండా సూచనలు ఇచ్చాడు. వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్లు చేటుకాలము దగ్గరకు వచ్చినప్పుడు ఎవరి మాటలు కూడా వినరు, బుద్ధి భ్రష్టమవుతుంది, న్యాయాన్యాయాలు కనబడవని రాజును నిర్దయగా మందలించాడంటే సంజయుడు ఎంత నిర్భయుడో అర్థమవుతుంది. పాండవుల దగ్గరికి రాయబారిగా వెళ్ళి యుద్ధాన్ని నిర్మూలించడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేశాడు. ఇరు వర్గాల వారికి యుద్ధం వల్ల కలిగే నష్టాలను వివరించాడు. పాండవులు విన్నారు, కానీ దుర్యోధనుడు ససేమిరా అన్నాడు. వేదవ్యాసుని కృప వల్ల దివ్యదృష్టి కలిగి యుద్ధంలో అక్కడే ఉండి జరిగిన సంఘటనలను ప్రత్యక్షంగా చూసి తెలుసుకొని ఆ విషయాలను ఎప్పటికప్పుడు ధృతరాష్ట్రునికి తెలిపేవాడు. శ్రీకృష్ణార్జునులంటే భక్తి ప్రపత్తులు. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి భగవద్గీతను ఏ విధంగా వివరించాడో కనులారా చూశాడు, చెవులారా విన్నాడు. శ్రీకృష్ణుని యొక్క విశ్వరూపాన్ని ప్రత్యక్షంగా చూసినటువంటి అదృష్టము సంజయునికి కలిగింది. అద్భుతమైన పుణ్యప్రదమైన కృష్ణార్జునుల సంవాదం మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుని పరమానందభరితుడయ్యాడు. ఆ భగవంతుని యొక్క అత్యద్భుతమైన రూపాన్ని మళ్ళీ మళ్ళీ స్మరించుకుంటూ పరమానందాన్ని పొందుతున్నానని తెలియజేశాడు. దీని ద్వారా శ్రీకృష్ణార్జునుల మీద శ్రద్ధాభక్తులు సంజయునికి విశేషంగా ఉన్నాయని అర్థమవుతుంది. వేదవ్యాసుడు గాంధారి మహానుభావుడైన విదురుని ముందు ధృతరాష్ట్ర మహారాజుకు శ్రీకృష్ణుడే సర్వలోకేశ్వరుడని తెలియజేశాడు. నీకెలా తెలుసని ధృతరాష్ట్రుడు అడగగా, జ్ఞాన దృష్టితో గుర్తించగలిగానని, జ్ఞానం లేకుండా ఎవ్వరు కూడా శ్రీకృష్ణుని యొక్క నిజస్వరూపాన్ని తెలుసుకోలేరని, నేనెప్పుడు కపట వృత్తిని ఆశ్రయించలేదు, మిథ్యాధర్మాన్ని ఆచరించలేదు, ధ్యానయోగం మూలంగా నాకు అంతఃకరణ పరిశుద్ధమై శ్రీకృష్ణుని స్వరూప పరిజ్ఞానం కలిగిందన్నాడు. తాత్వికంగా శ్రీకృష్ణుని గురించి తెలుసుకోవడానికి ఉపాయం చెప్పమని రాజు అడగగా, ఇంద్రియాలను జయించని వారు, భోగభాగ్యాలు వీడని వారికి సాధ్యం కాదని తెలియజేశాడు. ప్రమాదము, హింస, భోగము ఈ మూడింటిని వదిలివేయడమే జ్ఞాన సాధనమని, వాటిని వదిలినప్పుడే పరమాత్మ ప్రాప్తి కలుగుతుందని గొప్ప శాస్త్ర విషయాలను తెలియజేసినటువంటి శాస్త్రజ్ఞుడు. యుద్ధం ముగిసిన తర్వాత కొన్నాళ్లకు గాంధారి ధృతరాష్ట్రులు వనవాసానికి వెళ్తున్న సమయంలో వాళ్లను అనుసరించి వెళ్ళాడు. వనవాసంలో కూడా తన ప్రభువైన ధృతరాష్ట్రునికి అనన్య సేవలు చేశాడు. కుంతి గాంధారితో సహా ధృతరాష్ట్రుణ్ణి దావాగ్ని చుట్టుముట్టగా వారి మరణ వార్తను మహర్షులకు తెలియజేయడం కోసము వారిని వదిలి తిరిగి ఆశ్రమానికి వచ్చాడు. అట నుండి హిమాలయాల్లోకి వెళ్ళిపోయాడు సంజయుడు. ఈ విధంగా సంజయుడి జీవితము కూడా ఒక మహత్తర జీవితమే. యజమానికి కొమ్ము కాయకుండా, యజమాని చెప్పిన దానికి తల ఊపకుండా, యజమాని చేసిన తప్పులను ఎప్పటికప్పుడు ఏకరువు పెట్టి నిర్భయంగా తెలియజేస్తూ సరిదిద్దడానికి ప్రయత్నం చేసినవాడు. మనిషి ఏ జాతి వాడైనా, ఏ వర్ణం వాడైనా సత్యసంధులకు, ధర్మపరాయణులకు, నిర్భయులకు భగవంతుని అనుగ్రహం ఉంటుందని తెలియజేస్తూ మళ్ళీ ఇంకొక కొత్త విషయంతో మీ ముందుంటానని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.